మీరు ఓరల్ సెక్స్ చేస్తున్నారా? అయితే మీకోసం ఈ వీడియో. మీకు పెళ్ళి అయితే మీ భార్యను పక్కన పెట్టుకోండి, ఈ వీడియో చూడండి. లేదా మీకు లవర్ ఉంటే మీ లవర్తో పాటు ఈ ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే నేను ఈరోజు చెప్పబోతున్నాను ఓరల్ సెక్స్ వల్ల కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు. సో నేను మీ doctor Prashanth K Vaidya, senior homeopathic physician and sex specialist in homeopathy. So hello అండి, ఈరోజు మనము చాలా interesting topic, that is oral sex. ఈ మధ్య యంగ్స్టర్స్లో కానీ, ఎందుకంటే ఓల్డ్ ఏజ్లో ఈ ఓరల్ సెక్స్ అనేది అసలు ఉండేదే కాదు, చాలా ఎప్పుడో రేర్ అది. కానీ ఇప్పుడు ఈ మధ్య చూస్తే అంత కామన్, ఓరల్ సెక్స్ అనేది చాలా కామన్ అండి. సో ఓరల్ సెక్స్ గురించి వినాలంటే అందరికీ ఉంటుంది. ఓరల్ సెక్స్ వినాలి, దాని గురించి ఏంటి, దానివల్ల ఏమేమి ఉపయోగాలు ఉంటాయని ఫస్ట్. సో అలాంటి దాని గురించి మనం ఉపయోగ ఉపయోగాల గురించి మనం విందాం. So first of all oral sex అంటే ఏంటి? ఓరల్ సెక్స్ అంటే ఒక అబ్బాయి అమ్మాయిని ప్రైవేట్ పార్ట్ నాకడము, సక్ చేయడము, లేదా అమ్మాయి అబ్బాయికి బ్లో జాబ్ ఇవ్వడము, దీన్ని మనం ఓరల్ సెక్స్ అంటాము. సో ఇలా ఓరల్ సెక్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే, so first of all oral sex వల్ల ఏమవుతుందంటే, ఫస్ట్ ఈ ఓరల్ సెక్స్ అనేది ఫోర్ ప్లేలో ఒక ఫస్ట్ పార్ట్ అండి. ఎందుకంటే ఫోర్ ప్లే మంచిగా ఉంటేనే మీ ఎరెక్షన్ కానీ, మీ ప్రే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. సో ఫోర్ ప్లే మంచిగా ఉండాలంటే మీరు ఓరల్ సెక్స్ చేయాలి. ఓరల్ సెక్స్ చేయడం వల్ల ఫస్ట్ ఆ అమ్మాయికి మీరు ఓరల్ సెక్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అమ్మాయికి బాగా కోరికలు వస్తాయి. కోరికలు వచ్చేసి ఒక మంచి ఫీల్లో మంచి ఒక భావతృప్తి అనేది అందుతుంది అమ్మాయికి. ఆ భావతృప్తి వచ్చిందనుకోండి, అప్పుడు మీరు నెక్స్ట్ ఇమీడియట్గా మీరు ఇంటర్ కోర్స్ చేశారనుకోండి, ఆ ఇంటర్ కోర్స్ చేస్తే ఆ మూడు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ చేస్తే మాత్రం చాలు, ఆ అమ్మాయికి అంటే మీ వైఫ్కి స్వర్గం అనేది కనిపిస్తుంది, ఆ ఆర్గజం అనేది అంది అందుతుంది. సో ఖచ్చితంగా ఓరల్ సెక్స్ వల్ల ఇలాంటి చాలా అడ్వాంటేజ్ ఉంటుందండి. ఇంకోటి, ఓరల్ సెక్స్ అబ్బాయిలో చేస్తే, అంటే అమ్మాయి అబ్బాయికి బ్లో జాబ్ ఇస్తే, ఎందుకంటే నేను చూస్తాను చాలా పేషెంట్స్ వచ్చి చెప్తారు, సార్ మా వైఫ్ నాకు బ్లో జాబ్ ఇస్తలేదు సార్, నిజంగా ఆమెకి ఇంట్రెస్టే వస్తలేదు సార్, అసలు బ్లో జాబ్ ఇస్తలేదని. అంటే అబ్బాయిలకి బ్లో జాబ్ అనేది చాలా ఇష్టము. సో అలా ఇష్టం ఉన్నప్పుడు మీరు ఆ మీ హస్బెండ్కి ఏమైనా బ్లో జాబ్ ఇచ్చారు, ఓరల్ సెక్స్ ఇచ్చారనుకోండి, అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఒకటి ఆయనకి ఫుల్ సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. ఫుల్ సాటిస్ఫాక్షన్ దొరకడం వల్ల, అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం మీరు సెక్స్లో పాల్గొన్నాక మీ హస్బెండ్కి కానీ మీ గర్ల్ మీ బాయ్ ఫ్రెండ్ కానీ ఇమీడియట్గా అవుట్ అయిందనుకోండి, అవుట్ అయినాక నెక్స్ట్ సెకండ్ అంటే సెకండ్ అటెంప్ట్లో మీరు ఇన్ కేస్ ఏమైనా పాల్గొ సెకండ్ ఐటెంలో మీరు మళ్ళీ చేయాలనుకున్నారనుకోండి, అప్పుడు మీరు మీ హస్బెండ్ కానీ బాయ్ ఫ్రెండ్కి ఓరల్ సెక్స్ చేయండి, బ్లో జాబ్ చేయండి. అప్పుడు ఆయన నార్మల్గా ఉండే పురుషాంగం అనేది మళ్ళీ లేస్తుంది, లేసేసి ఆయన ఎరెక్షన్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా అవ్వడం వల్ల ఏమవుతుంది, మీ కెమిస్ట్రీ బాగుతుంది, మంచిగా అవుతుంది. సో ఓరల్ సెక్స్ చేయడం వల్ల ఏమవుతుంది, హస్ అంటే అబ్బాయికి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది, అమ్మాయికి కూడా సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. మూడోది మీ సెక్షువల్ లైఫ్, మీ పర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా మంచిగా అవుతుంది. ఇవన్నీ మంచిగా అయినాక ఏమవుతుందంటే సెక్షువల్ లైఫ్, ఎందుకంటే సెక్షువల్ లైఫ్ బాగుంటే హస్బెండ్ వైఫ్ కానీ boy friend boy friend girl friend కానీ మంచిగా హ్యాపీగా ఉంటారండి. కానీ దేనికైనా లిమిట్ ఉంటుందండి. మీరు ఇన్ కేస్ ఏమైనా ఈరోజు నేను చెప్తాను దీనివల్ల నష్టం ఏంది, ఎందుకంటే ఏదైనా అతి అయితే నష్టం అయితే జరిగేది కామన్. అండ్ ఈ ఓరల్ సెక్స్ అనేది ఇన్ కేస్ ఇప్పుడు మీ వైఫ్కి ఇప్పుడే పీరియడ్స్ ఆగిపోయినాయి, అయిపోయినాక మీరు ఓరల్ సెక్స్ అయి చేశారనుకోండి, ఖచ్చితంగా ఆ టైంలో కొన్ని ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ మీ నోట్లో వచ్చే అవకాశాలు ఉంటాయి, అదొకటి. రెండోది మీ వైఫ్కి కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ వైట్ డిశ్చార్జ్ లాంటి ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు గిట్ట why viral oral sex చేశారనుకోండి, ఆ ఇన్ఫెక్షను మీ బాడీలో వచ్చేసి మీకు కొన్ని నష్టాలు జరిగే సాధ్యతలు ఉంటాయి, అదొకటి. మూడోది అలాగే ఇన్ కేసు అబ్బాయిలో ఇన్ కేసు అమ్మాయి బ్లో జాబ్ చేసింది అనుకోండి, అబ్బాయి సరిగా వాష్ చేసుకుంటలేడు, అక్కడ అబ్బాయికి ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటిది ఉందనుకోండి, అలాంటి ఇన్ఫెక్షన్ అమ్మాయిలో వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో నాకు రీసెంట్గా ఒక కేసు వచ్చింది. వచ్చినప్పుడు అబ్బాయి ఏమన్నాడంటే, సార్ నాకు నోట్లో మొత్తం అల్సర్ అయిపోయింది, అసలు తినడానికి అవతలేదు, మొత్తం నోటంతా పొక్కిపోయింది సార్, మొత్తం ఎర్రగా అయింది. నేను ఎగ్జామినేషన్ చేస్తే మొత్తం లోపల పొక్కులు అయినాయి, మొత్తం పసుతో ఫిల్ చేసిన పొక్కులు ఉన్నాయి. అప్పుడు ఆయనకు డీటెయిల్గా అడిగితే ఆయన అన్నాడు, నేను నేను సార్ వైఫ్కి అప్పుడే పీరియడ్స్ అయిపోయింది, పీరియడ్స్ అయిపోయినాక నేను రెండు రోజుల తర్వాత నేను వారం మొత్తం నేను ఓరల్ సెక్స్ చేసిన, ఎందుకంటే మా వైఫ్కి ఓరల్ సెక్స్ ఇష్టం అని నేను చేసిన. చేసినాక అది అయినాక రెండు రోజుల తర్వాత ఇలా వచ్చింది సార్. అప్పుడు నేను చెక్ చేస్తే, బాబు నీకు ఇలా ఓరల్ సెక్స్ చేయడం వల్ల ఇక్కడ ఓరల్ అంతా ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చి మొత్తం ఇదంతా డి ఇది ప్రాబ్లం అయిపోయిందని చెప్పిన. సో చూడండి ఫ్రెండ్స్, సో మీరు ఓరల్ సెక్స్ చేయడం వల్ల ఇలాంటి నష్టాలు ఉంటాయి. సో దీనివల్ల మీకు అల్సర్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతో తర్వాత ఆ అల్సర్ ఇన్ కేస్ ఎక్కువ అయిందనుకోండి, సమ్టైమ్స్ కొన్ని కేసెస్లో అలాంటి అల్సర్స్ డీప్గా వెళ్ళి క్యాన్సర్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటిది ఉంటాయి. ఎందుకంటే మన వెజైనాలో కానీ పెనీస్లో కానీ కొన్ని స్ట్రాంగ్ బ్యాక్టీరియాస్ వైరస్ ఉంటాయి. అలాంటి స్ట్రాంగ్ బ్యాక్టీరియా వైరస్ కానీ మన బాడీలో వెళ్ళాయనుకోండి, అవి మన బాడీని వీక్ చేసి ఇమ్యూనిటీ వీక్ చేసి మన బాడీని మొత్తం డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఇంకోటి, నేను చాలా పేషెంట్లు చూశాను, ఎస్పెషల్లీ ఓల్డ్ ఏజ్లో ముసలోళ్ళు వస్తారు, వచ్చేసి నాకు చేయడానికి శాతగాతలే అవతలేదు సార్, అందుకోసం నేను ఓరల్ సెక్సే చేస్తున్నా సార్ అంటారు. సో మీరు ఇన్ కేసు మీకు చేయడానికి శాత అవుతలేదంటే ఓరల్ సెక్స్ చేయకండి. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ ఉంటారు కాబట్టి మీకు ఈజీగా ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ప్లస్ మీ భార్య కూడా ఏజ్ ఎక్కువ అయి ఉంటుంది, లేదా భార్య లేదంటే మీరు బయట వెళ్ళి ఎవరితోనా కలుస్తున్నారు, అక్కడ ఏమన్నా మీరు చేశారు నాకేరు అనుకోండి, మీకు ఈజీగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసము ఖచ్చితంగా మీరు ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా దీని నుంచి దూరం ఉండండి. ఎస్పెషల్లీ మీకు డయాబెటీస్ లాంటిది ఉందనుకోండి, ఖచ్చితంగా దూరం ఉండండి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, మీరు ఓర ఈ ఓరల్ సెక్స్ చేయడం వల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటే, అడ్వాంటేజెస్ కింద డిసడ్వాంటేజెస్ ఉంటాయి. సో డిసడ్వాంటేజెస్ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి కాబట్టి చేసిన మితిగా చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు ఓరల్ సెక్స్ చేయడం అనేది ఫోర్స్ఫుల్గా ఉండకూడదండి. మీ వైఫ్ పర్మిషను కానీ మీ హస్బెండ్ పర్మిషన్ కానీ అవన్నీ తీసుకొని చేస్తేనే దీనిలో మీకు సాటిస్ఫాక్షన్ అనేది దొరుకుతుంది. ఎప్పుడైనా ఇది ఫోర్స్ఫుల్, ఎందుకంటే నా పేషెంట్ చాలామంది వస్తారు, చెప్తారు సార్ నాకు మా పేషెంట్ చెప్తుంది వైఫ్, సార్ నాకు అసలు ఇంట్రెస్టే ఉండదు, నాకు బ్లో జాబ్ చేయడం ఇంట్రెస్ట్ ఉండదు, అయినా నా హస్బెండ్ చాలా ఫోర్స్ఫుల్గా చేపిస్తాడు సార్, దానివల్ల నాకు వామిటింగ్ వచ్చేస్తుంది ఇవన్నీ అంటాడు. అండ్ ఒక పేషెంట్ ఇది కూడా అన్నాడు, ఏంది ఏమన్నది సార్, నేను అలా చేసేటప్పుడు బై మిస్టేక్గా నేను స్పర్మ్ మింగేసిన సార్. సో స్పర్మ్ మింగితే ఏమైనా ప్రాబ్లం అవుతుందా సార్, ఆ స్పర్మ్ మింగడం వల్ల నాకు స్టమక్లో ఏమైనా ఇన్ఫెక్షన్ అవుతుందా, అలాంటి డౌట్ కూడా వచ్చింది. సో సో వ్యూవర్స్, మీకు ఏమైనా అలా అనిపిస్తే ఇన్ కేస్ బై మిస్టేక్గా మీకు ఏమైనా, ఎందుకంటే చాలా అబ్బాయికి ఫ్యాంటసీ వీడియోస్ పోర్న్ వీడియోస్ అన్నీ చూసేసి స్పర్మ్ అనేది వాళ్ళ వైఫ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ మింగాలి, వాళ్ళ నోట్లో వేయాలనే ఒక ఫ్యాంటసీ ఉంటుంది. ఇన్ కేస్ అలా ఏమైనా ఉండి మీరేమైనా స్పర్మ్ మింగారనుకోండి, ఆ అమ్మాయిలు మీరేమైనా ఆ స్పర్మ్ మింగారనుకోండి, సో అది ఏమి కాదు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది కాదు, దానివల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్ కాదు. ఒక్కసారి ఎప్పుడో ఒకసారి మింగితే ఏం కాదు, కానీ అదే అలవాటు చేసుకొని ఎప్పుడో మింగుతూ ఉన్నారనుకోండి, అప్పుడు మీకు కూడా ఫ్రీక్వెంట్గా కడుపులో ఇన్ఫెక్షన్ ఇలాంటిది వస్తాయి. సో అందుకే ఏదైనా మితిగా ఉండాలండి. స్వీట్ కూడా మితిగా అయితే అది పాయిజన్ అయిపోతుంది. అందుకోసము మితిగా చేయండి, ఎంజాయ్ చేయండి, మీ సెక్స్ సెక్స్ లైఫ్ని మంచిగా పెట్టుకోండి. అనవసరంగా ఏదైనా అతిగా చేసుకొని ఏ రోగాలు కూడా తెచ్చుకోకండి. Thank you అండి.